Welcome to ESV News.
Teams, VVT teams, VST teams అన్ని అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికలతో సంబంధం చేసిన జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ సృజన గారికి ఈ సమావేశానికి చేసిన.
అందులో ఇప్పుడు
మార్నింగ్ మేడం. మార్క్ కాపీ అంటే లాస్ట్ ఇయర్ నామినేషన్ వరకు మనం చేసిన ఫామ్ 6 తర్వాత వచ్చిన ఓటర్ లిస్ట్లోన
ఓన్లీ పోస్టల్ బ్యాలెట్ ని మార్క్ చేస్తారా, ఇంకేమైనా చేస్తారా?
ఏఎస్సీ వాళ్ళని కూడా మేడం.
ఇంకా
హోమ్ ఓటింగ్ వాళ్ళను, డెత్ వాళ్ళను,
ఆ?
హోమ్ ఓటింగ్ వాళ్ళని కూడా అందులో కన్సిడర్ చేస్తాం మేడం.
హోమ్ ఓటింగ్ వాళ్ళని ఎలక్ట్రల్ రోల్లో పోలింగ్ స్టేషన్ కి వచ్చి ఎలక్షన్ ఓటు వేసే వాళ్ళు ఎవరు, పోలింగ్ స్టేషన్ కి రాకుండా ఉండే వాళ్ళు ఎవరు అనేది మార్క్ చేస్తారు. పోస్టల్ బ్యాలెట్ లో ఓటేస్తారు. సో పోస్టల్ బ్యాలెట్ ఎవరెవరికైతే, మీ అందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ వస్తుందా? మనందరికీ ఎవరైతే ఎలక్షన్ డ్యూటీ చేస్తున్న కారణంగా పోలింగ్ స్టేషన్ కి వెళ్ళి ఓటు వేయలేరో వాళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ వస్తుంది. అది ఎలక్ట్రల్ రోల్లో మార్క్ చేస్తేనే అక్కడ పోలింగ్ స్టాఫ్ కి ఈ వ్యక్తి రారు అనే అవగాహన ఉంటుంది. వాళ్ళకి ఆల్రెడీ పోస్టల్ బ్యాలెట్ ఇచ్చేసాము కాబట్టి ఒకవేళ పొరపాటు ఎవరైనా మ్యాలిఫైడ్ ఇంటెన్షన్స్ తో వచ్చినా వీళ్ళకి ఆల్రెడీ పోస్టల్ బ్యాలెట్ ఇచ్చాము కాబట్టి ఇక్కడ ఓటు వేయించకూడదనే ఐడియా పోలింగ్ స్టాఫ్ కి ఉంటుంది. దాంతో పాటు సర్వీస్ ఓటర్స్ గురించి మార్క్ చేస్తాము. ఫిజికలీ ఛాలెంజ్ ఎవరైతే ఏఎస్టీ లిస్ట్ అని చెప్పింది అమ్మాయి, యాబ్సెంటీ, షిఫ్ట్, డెత్. యాబ్సెంటీ అయిపోయిన అంటే మీరు అది తయారు చేస్తున్న నాటికి వాళ్ళు అక్కడ ఉండకపోయినా, మీరు ఫైనల్ రోల్ వేసిన తర్వాత ఎవరైనా డెత్ అయినా కానీ వాటిని మార్క్ చేస్తే పోలింగ్ స్టాఫ్ కి వీళ్ళు ఇక్కడికి వచ్చి ఓటు వేయాల్సిన వాళ్ళు కాదు అనే విషయం అవగాహన వస్తుంది. ఆల్రెడీ ఏఎస్టీ లిస్ట్ లో ఉండి వస్తే ఏం చేయాలి అనేది పిఓలకి ట్రైనింగ్ ఇచ్చాం. బట్ మార్క్డ్ కాపీ తయారు చేయడం అనేది పూర్తిగా బిఎల్ఓలదే బాధ్యత. దయచేసి అందరూ దాని గురించి చదువుకోండి. ఇప్పటికి మీ ఆర్ఓ గారు రెండుసార్లు ట్రైనింగ్ ఇచ్చారు. ఇంకా ఏమన్నా అనుమానాలు ఉన్నా కానీ మీరు పెద్ద విషయం ఏం కాదండి. మీకు మీ బిఎల్ఓ హ్యాండ్ బుక్స్ ఉన్నాయి. బిఎల్ఓ హ్యాండ్ బుక్స్ లో రాసి ఉంటుంది, చదువుకోండి.
ఏమన్నా అనుమానాలు ఉంటే మీ ఏఆర్ఓ కానీ ఆర్ఓ గారిని అడగండి. బట్ తయారు చేయాల్సిన బాధ్యత అయితే పూర్తిగా మనదే. తయారు చేయటము, ఆ లిస్టు తయారు చేసుకొని ఎలక్ట్రల్ రోల్లో మార్కింగ్ ఇప్పుడే చేయకపోయినా ఎవరెవరికి చేయాలనే అవగాహన కలిగించుకొని అది మార్క్ చేయడం మొదలు పెట్టుకొని ఆ లిస్టు తయారు చేసుకోవడం మొదలు పెట్టుకుంటే తర్వాత యాక్చువల్లీ పని చేయాల్సి వచ్చినప్పుడు అది సులభం అవుతుంది. ఒకసారి మే 1వ తేదీ వరకు వచ్చేసామంటే, అంటే ఏప్రిల్ 25వ తేదీ నాటికి లాస్ట్ డే నామినేషన్ చేసి స్క్రూటినీ చేసి క్యాండిడేట్లను ఫైనలైజ్ చేసేసి కమిషనింగ్, ప్రింటింగ్ ఆఫ్ బ్యాలెట్ పేపర్లు మొదలుపెట్టి కమిషనింగ్ మొదలు పెట్టామంటే మీరు ఎప్పుడు పడుకున్నారో, ఎప్పుడు లేచారో, ఎప్పుడు ఊపిరి తీసుకున్నారో కూడా తెలియనంత స్పీడ్గా పనులన్నీ జరిగిపోతాయి. అంత స్పీడ్గా పనులు జరిగేటప్పుడు ఈ మార్క్ కాపీ పని కూడా వస్తుంది. ముందు నుంచి రెడీ అయి ఉంటే ఆ పని కాస్త తగ్గుతుంది. 100 పనులు చేసేటప్పుడు 101 పని యాడ్ చేసుకోవద్దు. ఎప్పుడు ముందు తయారు చేసుకోవాలి, అవి అసలు ముందు అవగాహన పెంచుకోవాలి. ఇప్పుడు ఏంటి అని అడిగితే చెప్పలేని స్టేజ్లో మనం ఉన్నాము అంటే ఇంకా మనకి దాని మీద కాన్ఫిడెన్స్ రాలేదు, దాని మీద పట్టు రాలేదనే. చదువుకోండి, ఖచ్చితంగా పూర్తిగా మీదే బాధ్యత. దానికి మళ్ళీ ఏఆర్ఓలు, ఆర్ఓ మళ్ళీ ఒకసారి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ చేతితో కూడా చేయించండి, సో that they're confident and తప్పులు జరగకుండా ఉంటాయని. తర్వాత మీకు ఎక్స్క్లూజివ్ మీ బాధ్యత ఓటర్ స్లిప్లు డిస్ట్రిబ్యూషన్ చేయటం. అంటే పోలింగ్ ముందే జరుగుతుంది, ఇప్పుడే నేను చెప్పదలుచుకోలేదు కానీ మీ ఆర్ఓ గారు చెప్తారు. అది పూర్తిగా మీరే జాగ్రత్తగా డిస్ట్రిబ్యూట్ చేయటము, 3 రోజుల ముందు కంప్లీట్ చేసేసి మిగిలిపోయిన ఏమన్నా ఉంటే ఆర్ఓ గారికి తెచ్చి ఇచ్చేయటము మీదే బాధ్యత. ఓటర్లందరూ ఎక్కడెక్కడ ఉన్నారో అది పూర్తిగా మీదే బాధ్యత. సో దయచేసి అవి స్పెషల్లీ నేను చెప్తున్న మొదటి మాట, ఎలక్ట్రల్ రోలు దాని క్వాలిటీ ఎట్లుంది, మనం చేసిన పని క్వాలిటీ ఎట్లుంది, దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నాము అనేది మీకు ఇచ్చిన ఫస్ట్ ఇన్స్ట్రక్షన్. రెండవది, మార్క్డ్ కాపీ ఏ విధంగా తయారు చేసుకోవాలి, అసలు మార్క్డ్ కాపీ అంటే ఏంది, ఏమేమి అందులో మార్క్ చేయాలి, ఎట్లా తయారు చేయాలి, దానికోసం మీకు మళ్ళీ ఒక స్పెషల్ ప్రొవిజన్ ఇస్తారు, అది ఆన్లైన్ చేయాల్సి వస్తుంది. అది ఎలా చేయాలి అనే దాని మీద కూడా హ్యాండ్ బుక్ ఉంది. సో ఇప్పుడే చదువుకొని తయారై ఉండడము మీ రెండవ బాధ్యత. ఇప్పుడు నేను చెప్పబోయే 2-3 బాధ్యతలు సెక్టర్ ఆఫీసర్స్కి, బిఎల్ఓకి కలిపి జాయింట్ రెస్పాన్సిబిలిటీ. సెక్టర్ ఆఫీసర్స్ అందరు ఎక్కడున్నారండి? Thank you. So sector officers, BLO కలిసి అవగాహన పెంచుకోవాల్సిన 2-3 విషయాలు ఉన్నాయి. అందులో మొదటిది, మీ అందరికీ ఈవీఎం డెమాన్స్ట్రేషన్ ద్వారా కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పోలింగ్ స్టేషన్లో పనిచేసే పోలింగ్ అధికారులకి 2-3 సార్లే మనం ట్రైనింగ్ ఇస్తాం.